దమ్ముంటే టచ్ చేసి చూడండి, ఇది ప్రజా సర్కారు, కూల్చే కూల్చేస్తామంటే ప్రజలు ఊరుకోరు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దమ్ముంటే టచ్ చేసి చూడండి, ఇది ప్రజా సర్కారు, కూలుస్తామంటే ప్రజలు ఊరుకోరు అని చెప్పేసి అయితే ఒక ఘాటైన విమర్శలు అయితే చేయడం జరిగింది. కేసీఆర్ ధైర్యం ఉంటే నీ నీతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేల పేర్లు చెప్పు, ఎమ్మెల్యేలను కాపాడుకునేందుకు నాపై గోబెల్స్ ప్రచారం, బీఆర్ఎస్ బీజేపీది చీకటి ఒప్పందం, నామాకు కేంద్ర మంత్రిగా ఎలా ఇస్తారు, ఇచ్చిన హామీలన్నింటినీ వంద శాతం నెరవేర్చి తీరుతాము అని చెప్పేసి అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం జరిగింది. కేసీఆర్ నీతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు, దమ్ముంటే వాళ్ళ పేర్లు చెప్పు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించడం జరుగుతుంది కేసీఆర్ని. నీతో ఎవరెవరైతే టచ్లో ఉన్నారు, నీతో అసలు ఎవరు టచ్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో టచ్లో ఉన్నారని చెప్పేసి గతంలో కూడా చెప్పడం జరిగింది. అదే నిజమైతే నీతో టచ్లో ఉన్న ఎమ్మెల్యే పేర్లు మాకు చెప్పు అని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేసీఆర్ని ప్రశ్నించడం జరిగింది. కానీ మరి అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు మాతో ఒక ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, ఇరవై ఒకటి ఇరవై సమ్ ఎంతో ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది ఏమో మొత్తానికైతే టచ్లో ఉన్నారని అయితే గతంలో కూడా చెప్పడం జరిగింది. మరి మీరు కూడా మరి మీరు కూడా ఆ పేర్లు చెప్పగలరా బహిరంగంగా బయటికి? మాతో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంతమంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, పలానా నియోజకవర్గాన్ని నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఇతను, ఈ ఎమ్మెల్యే పేరు ఇది అని చెప్పే చెప్పగలరా మీరు? మీరు చెప్పిన రోజు మీరు ప్రశ్నించాలి వారిని కూడా. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి పోయే ఎమ్మెల్యేలు ఎవరో వాళ్ళ పేర్లు దమ్ముంటే చెప్పు అని అడిగారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కానీ అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వస్తానన్న ఎమ్మెల్యేల పేర్లు కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే మీ కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తారు, భారీ ఎత్తున ఎమ్మెల్యేలు రాబోతున్నారు, జాయిన్ కాబోతున్నారు అని చెప్పేసి అంటున్నారు గత కొంతకాలం నుంచి. వాళ్ళ పేర్లు కూడా మీరు చెప్పగలరా? దీనికి మీ దగ్గర సమాధానం ఉందా? ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఒకరిని మనం వేలెత్తి చూపించి ప్రశ్నించేటప్పుడు మన దగ్గర కూడా ప్రశ్నకు సమాధానం ఉండి తీరాలి. ఖచ్చితంగా అది మనకు ఎదురవుతుంది.